వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఇట్లు ప్రతిదిన ప్రవర్ధమానంబులగు అతని గుణంబులు శివభక్తి లక్షణోపమానంబులు సమానంబులై చెలువుంద తందెయు పుళింద బృందారకుండును నందను తిన్నతనంబునకు ఆనందకందళ హృదయారవిందులై తిన్నడని పేరు పెట్టిన అప్పుడు అవ్యక్త కల్యంబుగు బాల్యంబున. ఈ విధంగా దినదిన ప్రవర్ధమానుడవుతున్న ఆ బాలుని గుణాలు శివభక్తి లక్షణాలతో గొప్పవిగా సమానంబులుగా చెలువందడం చూసి తందే పుళిందనాయకుడు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతూ తమ కుమారుడికి తిన్నడు అని నామకరణం చేశారు. అప్పుడు అవ్యక్తమైన ప్రారంభ దశ అయిన బాల్యదశలో జలకం బార్చి విభూతి పెట్టి కటి గుంజాబీజ సంకీర్ణ మేఖల బంధించి మయూర పక్షలతికా కాండంబులంజేసి సందిలి దండల్ సవరించి కన్నుగవ కాంతిన్ కాటుకందీర్చి మందుల తాయెత్తులు కట్టిన శబరపుత్రుల్ కూడి ఆడెన్ పురిన్. స్నానం చేయించి విభూతి పెట్టి మొలకు గురిగింజలు కూర్చిన మొలతాడు కట్టి నెమలి ఈకలు సిగలో చేర్చి చేతులకు కట్టిన దండలు సవరించి కన్నులకు కాంతి కలిగేటట్లుగా కాటుక తీర్చిదిద్ది తాయెత్తులు కట్టి అలంకరించింది పుత్రుణ్ణి తందే. తిన్నడు తన నేస్తులైన శబరకుమారుడితో కలిసి ఊరిలో వివిధ రకాలైన ఆటలు ఆడసాగాడు. చిట్లపొట్లాకాయ సిరిసింగాణవంతి గుడుగుడు గుంచాలు కుందెనగూడి డాగిలి మృచ్చులాటలు గ్రచ్చకాయలు వెన్నెల కుప్పలు తన్నుబిల్ల తూరన తుంకాలు గీరన గింజలు పిల్ల దీపాలంకి బిల్లగోడు చిడుగుడువ్వల పోటీ చెండుగట్టిన బోది ఉల్లియప్పున బెట్టే లప్పళాలు చిక్కనా బిల్ల లోటిల్లు చిందరాది అయిన శైశవ క్రీడా విహారసరణి చెంచు కొమరులతో నుద్దులించుకాడు తిన్నడభినవ బాల్య సంపన్నుడగుచు. ధూర్జటి మహాకవి తిన్నన చేత ఆడించిన ఆటలన్నీ ప్రస్తుత కాలంలో మనకు తెలియకపోవచ్చు. కొన్ని మాత్రం గ్రామసీమలలో ఇప్పటికీ ప్రాచుర్యంలో ఉన్నవే. తెలుగు బాలురు ఏ విధంగా బాల్యక్రీడలు ఆడతారో వాటన్నిటినీ వర్ణించాడు కవి ఇక్కడ. కొంచెపు వింటి బ్రద్ద పరికోలలు గైకొని చాప విద్య సాధించునెడన్ అలంఘనగతించనులేడిని నింగెనిచ్చ వర్తించు ఖగంబునేయగని తిన్నడు దేవుని పాలుగాక సిద్ధించుని తల్లిదండ్రులకు దృష్టిగుణంబున నండ్రు లుబ్ధకుల్.
చిన్న విల్లు, అలుగుల్లేని బాణాలు ధరించి చాప విద్యను సాధించే క్రమంలో తిన్నడు చెంగున గంతులు వేస్తూ వెడుతున్న లేడిని, ఆకాశంలో ఇష్టం వచ్చినట్లు సంచరించే పక్షులను గురిపెట్టడం చూసి తిన్నడు దైవాంశ సంభూతుడు, లేకపోతే ఇలాంటి విద్యలు అలవడతాయా అనుకుంటున్నారట తోటి వేటగాళ్లు. ఆ విధంగా విలువిద్యలో ఆరితేరాడు తిన్నడు. పులులు కురంగముల్ కరటి పోతులు లేతులు మన్ను బిళ్ళు దుప్పులు కణతుల్ కిటుల్ చెవుల పోతులు కొర్నవగండ్లు భల్లు కంబులు చమరీ మృగంబులు ఎనుపోతులు కస్తూరి పిల్లులాదిగా గల మృగరాజి పెక్కు విహంగంబుల కానుకలంపే తండ్రికిన్. పులులు, జింకలు, ఏనుగుగున్నలు, ఏదులు, దుప్పులు, కణతులు, అడవి పందులు, చెవుల పిల్లులు, ఎలుగుబంట్లు, చమరీ మృగాలు, ఎనుబోతులు, కస్తూరి పిల్లులు మొదలైన జంతువులు, ఇంకా అనేక విధాలైన పక్షులను వేటాడి తిన్నడు తన తండ్రికి కానుకగా పంపించేవాడు. ఈ విధంగా తోటి శబర యువకులతో కలిసి వేటలో పాల్గొంటూ ఉండేవాడు తిన్నడు. ఒకవేళ తిన్నడు ఆఖేటక ఖేలా వ్యసనరతుల డస్సినవాడే వికచ ప్రసూనవకుల ప్రకరంబుల నీడను ఒంటిబడి నిద్రింపన్. ఒకనాడు వేటనే ఆటలో అలసినవాడై తిన్నడు వికసించిన పువ్వులు గల పొగడ చెట్ల కింద నిద్రించి ఉండగా, ఒడలన్ తెల్ల విభూతి పూత పులితోలుటాణము అల్లాడు కెంచెడలు ఆత్మైక విచార నిశ్చల దృగబ్జాతంబులు అచ్చైన కచ్చడ మంసంబున రుండమాల గళదేశస్థాణువు గ్రాలగాను ఒడయండొక్కరుడు అక్కుమారు కలలో ఉచ్చత్కృపామూర్తి అయి. దేహం నిండా తెల్లని విభూతి పూత, పులితోలు ఒడ్డాణము, అల్లాడుతున్న ఎర్రని జడలు, ఆత్మవిచారంతో నిశ్చలంగా ఉన్న పద్మముల వంటి కన్నులు, స్పష్టమైన గోచి, భుజాలపై పుర్రెలదండ, మెడలో లింగము ప్రకాశిస్తూ ఉండగా ఒక మహోన్నతమూర్తి తిన్నని కలలో కరుణామూర్తిగా కనిపించాడు. బాలక ఇచట శిలావటమూలంబున కొండదండ మొగలేటి దరిన్ శైలసుతాపతి భక్తుల పాలిటి పెన్నిధి వసించు భక్తి కొలువు మీ. బాలక, ఇక్కడి దగ్గరలో కొండ వద్దనున్న ఏటి ఒడ్డున వటవృక్షమూలంలో భక్తుల పాలిటి పెన్నిధి అయిన పార్వతీవల్లభుడు కొలువై ఉన్నాడు. భక్తితో సేవలు చెయ్యి అన్నాడు. ఇలా చెప్పి ఆ మహాపురుషుడు అంతర్ధానమయ్యాడు. తిన్నడు అదిరిపడి లేచాడు. నాలుగు ప్రక్కలా చూశాడు. ఎక్కడా ఆ మహాపురుషుడు కనబడకపోవడంతో ఆశ్చర్యపోయాడు. వలకుంజేరక ప్రోగులుంతెరలు ద్రవ్వంద్రొక్కి ఆఖేటక స్థలముల్లంఘన చేసి లుబ్ధకుల యత్నం బెల్ల వారించి దిక్కులు తద్ఘురఘురఘుర్ఘురధ్వనుల చేకూర్నిల్లగాను ఒక్క ఏకల మేఘంగని తిన్నడప్పుడు ధనుక్కాండోల్ల సత్పాణియై. అంతలో దిక్కులు పిక్కటిల్లేలా ఘుర్ఘురధ్వని చేస్తూ వేట ప్రాంతాన్ని మీరి ఇతర వేటగాళ్ల ప్రయత్నాలన్నీ విఘ్నం చేస్తూ ఒక అడవి పంది అక్కడకు దూసుకు వచ్చింది. తిన్నడు వెంటనే ధనుర్బాణాలు ధరించాడు.